హాయ్ అండి, జాక్ మిషన్కి ఆయిల్ మారుస్తున్నాను చూడండి. చాలా సింపుల్ అండి. ఇలా హెడ్ని పైకెత్తి పెట్టాలి. చూడండి, చాలా డస్ట్ ఉంది. అయితే ఇక్కడ ఆ ఆయిల్ మొత్తము ఒక ఖాళీ డబ్బాలోకి ఎత్తి పెడతాను నేను. దాన్ని కూడా యూస్ చేస్తాను. మన దగ్గర చిన్న చిన్న మిషన్స్ ఉంటాయి కదా, వాటికి వాడుకోవచ్చు. ఖాళీ బాటిల్ ఒకటి తీసుకోవాలండి. అండ్ స్క్రూ డ్రైవర్ ఉంటే చాలు, ఈజీగా ఆయిల్ తీసేయచ్చు బయటికి. చూడండి, దీనికి ఒక మ్యాగ్నెట్ ఉంటుంది. ఆ మ్యాగ్నెట్ని తీసి పక్కకు పెట్టాలి. ఆ మ్యాగ్నెట్ కింద స్క్రూ ఉంటుందండి. ఆ స్క్రూని తిప్పాలి. స్క్రూని లూజ్ చేసిన తర్వాత కింద మనకి ఒక వాటర్ బాటిల్ లేదా ఏదో ఒక ఖాళీ వాటర్ బాటిల్ తీసుకోవాలి. చూడండి, ఈ స్క్రూ టైట్గా ఉందండి. చాలా కష్టపడ్డాము ఆ స్క్రూని తీయడానికి. జెంట్స్ అయితే ఈజీగా తీసేయగలరు, లేడీస్ అంటే కొంచెం కష్టపడాలి కదా, అంత ఈజీగా రాదు. వచ్చింది చూడండి, లూజ్ అయింది. లూజ్ అయ్యాక కింద ఖాళీ బాటిల్ని ఒకదాన్ని పెట్టుకోవాలి ముందుగానే, ఆయిల్ లీక్ అవ్వకూడదు కదా. చూడండి, ఆయిల్ ఎంత ఎల్లో కలర్లో ఉందో. ఇలా వాటర్ బాటిల్ పెట్టాలండి, ఏదో ఒక బాటిల్. తర్వాత దానిపైన అది ఉంటుందండి స్క్రూ, ఆ స్క్రూని తీసేయాలి బయటికి. అప్పుడు ఆయిల్ మొత్తం కిందకి వెళ్ళిపోద్దండి. చూడండి ఎలా వెళ్ళిపోతుందో. ఈ ఆయిల్ మొత్తం కింద వేస్ట్గా పడకుండా ఉండడం కోసమే అండి ఇలా వాటర్ బాటిల్ కరెక్ట్గా పెట్టుకోవాలి, గ్యాప్ లేకుండా. చూడండి, పైన ఆయిల్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో పినీసులు, డస్ట్ చాలా ఉంటుందండి. అది మొత్తం నీట్గా తుడుచుకోవాలి. మన దగ్గర ఎలాగూ వేస్ట్ క్లాతులు చాలా ఉంటాయి కదండి, ఆ వేస్ట్ క్లాతులను పెట్టి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకొని పెట్టేసామంటే మళ్ళీ రెండు మూడు నెలల వరకు మనకి ఇలాంటి వర్క్ ఉండదండి. అదే చిన్న మిషన్స్కి అయితే మాటి మాటికి ఆయిల్ మార్చుకోవాలి కదా. పెద్ద మిషన్లో నాకు నచ్చిన ప్లస్ పాయింట్ ఇదే అండి, ప్రతిరోజు ఆయిల్ వేయకుండా దానంతటా అదే ఆయిల్ తీసేసుకుంటుంది. అదే చిన్న మిషన్స్ కనుకోండి, రోజు ఆయిల్ వేయాలి, ఆయిల్ బట్టలకు అంటుతూ ఉంటుంది, కొన్నిసార్లు ఓవర్గా వచ్చేస్తుంటుంది కదా ఆయిల్. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఈ మిషనే బెస్ట్ అండి. ఇలాంటి మిషన్స్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. చూడండి, ఇక్కడ స్క్రూ తీసాం కదా, దాన్ని యాజ్ it ఈజ్గా ఫిట్ చేసేయాలి. ముందుగా చాలా టైట్గా ఫిట్ చేయాలండి, లేదంటే ఆయిల్ డ్రాప్స్ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ స్క్రూ వల్లనే మనకు ఆయిల్ లీక్ అవ్వకుండా ఉంటుందండి కిందకి. నెక్స్ట్ మ్యాగ్నెట్ ఉంటుంది కదండి, మ్యాగ్నెట్ని ఆ స్క్రూ చుట్టూ ఇలా పెట్టేయాలి. తర్వాత ఒక హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకోవాలండి. హాఫ్ లీటర్ అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. చూడండి, ఇలా పోసేయడమే. చూడండి, ముందు ఆయిల్ ఎలా ఉంది, మడ్డి మడ్డిగా ఉంది. ఇప్పుడు చూడండి ఎంత క్లీన్గా ఉందో ఆయిల్.
ఆయిల్కి లెవెల్ ఉంటుందండి, ఆ లెవెల్ చెక్ చేసుకోండి. చూడండి, హై ఉంది కదా, దాన్ని మించకూడదు. తర్వాత ఇలా హెడ్ని కిందకు పెట్టేయాలి. చూడండి, వేళ్ళు నలగకుండా నేను స్క్రూ డ్రైవర్ని పెట్టాను అలా. తర్వాత చూడండి, ఆయిల్ తొందరగా పాడవకుండా ఇలాంటి ఒక అట్టముక్కను తీసుకొని ఇలా నీట్గా సెట్ చేసుకోవాలండి. డస్ట్ తొందరగా దిగదు.